Praise the Lord. మరియమాత స్తోత్రగీతము. ఉషస్సు వలె చూపట్టుచు ఈమె చంద్రబింబము వలె సుందరముగా ఉన్నది, సూర్యబింబము వలె తేజోవంతముగా ఉన్నది, బారులు తీరిన సైన్యము వలె భీకరముగా ఉన్నది. ఈమె ఎవరు? నా హృదయము ప్రభువునే స్తుతించుచున్నది, నా రక్షకుడగు దేవుని యందు నా ఆత్మ ఆనందించుచున్నది. ఏలయన ఆయన తన దాసురాలి దీనావస్థను కటాక్షించెను. ఇక నుండి తరతరముల వారు నన్ను ధన్యురాలని పిలిచెదరు. ఏలయన సర్వశక్తిమంతుడు నా ఎడల గొప్ప కార్యములు చేసెను, ఆయన నామము పవిత్రమైనది. ప్రభు పట్ల భయభక్తులు గల వారి మీద ఆయన కనికరము తరతరముల వరకు ఉండును. ఆయన తన బాహుబలమును చూపి అహంకారుల దురాలోచనలను విచ్ఛిన్నము గావించెను. అధిపతులను ఆసనముల నుండి పడద్రోసి దీనులను లేవనెత్తెను. ఆకలిగొన్న వారిని సంతృప్తిపరచి ధనవంతులను వట్టి చేతులతో పంపివేసెను. మన పితామహులగు అబ్రహామునకును అతని సంతతి వారికి తరతరముల వరకు చేసిన వాగ్దానము ప్రకారము తన కనికరమును బట్టి తన సేవకుడగు ఇశ్రాయేలునకు సహాయము చేసెను. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఉషస్సు వలె చూపట్టుచు ఈమె చంద్రబింబము వలె సుందరముగా ఉన్నది, సూర్యబింబము వలె తేజోవంతముగా ఉన్నది, బారులు తీరిన సైన్యము వలె భీకరముగా ఉన్నది. ఈమె ఎవరు? ఏ పాపము లేక జననమొందిన ఓ మరియమ్మ, మీ శరణమునడుగు మా కొరకు ప్రార్థించండి. ప్రార్థించుదము. పితయొద్ద మాకు మధ్యవర్తివైన ఓ యేసుక్రీస్తు ప్రభువా, మీ మాత అయిన మహాపరిశుద్ధ కన్య మరియమ్మను మాకు తల్లిగాను మీ వద్ద మాకు మధ్యవర్తిగాను నియమింప చిత్తగించితిరే. మీ వరప్రసాదములను ఆశించెడు వారందరూ వాటిని ఆమె ద్వారా పొంది సంతోషింప అనుగ్రహము పాలింప కరుణించండి. ఆమేన్.